Students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియో మనం ఏంటంటే ఏపీ సైనిక్ స్కూల్స్ సంబంధించి ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ వీడియోలో మనం ఇప్పుడు ఆ నోటిఫికేషన్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలని step by step process video అయితే చూద్దాం. సో ఫర్ the దానికంటే ముందు ఫర్ the first time మన ఛానల్ చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దాని ద్వారా మనం లేటెస్ట్గా అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే అందుతుంది. ఇప్పుడు how to apply video ఆన్లైన్లో దానికి ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనమాట. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఇలాంటి స్క్రీన్ ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో వీడియో లెంత్ అయినప్పటికీ కూడా చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనే కాన్సెప్ట్తో చాలా స్లోగా చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, చాలామంది స్టూడెంట్స్కి హెల్ప్ఫుల్గా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో కనబడుతున్న న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మీకు కంప్లీట్ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి కావాలంటే. ఓసీ బీసీ వాళ్ళకి 800 రూపాయలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 650 రూపాయలు ఆన్లైన్లో ఫీజు చెల్లించవలసి ఉంటుంది. 6th class admissions అయితే ఏప్రిల్ 1, 2013 నుంచి మార్చి 31, 2015 మధ్యలో పుట్టి ఉండాలి. అండ్ క్లాస్ 9th వాళ్ళైతే 1 ఏప్రిల్ 2010 నుంచి 31/3/2012 మధ్యలో పుట్టి ఉండాలని చెప్పేసి వీళ్ళు క్లియర్గా ఇక్కడ మనకి తెలపడం అయితే జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకుని I have downloaded the information bullet అని చెప్పేసి క్లిక్ చేసి క్లిక్ here to proceed మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా కనబడుతుంది అనమాట స్క్రీను. ఈ స్క్రీన్లోకి అయితే ఎంటర్ అవుతారు. సో ఈ స్క్రీన్లో మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మనకి చాలా ఆప్షన్స్ ఇచ్చారు లాగిన్ అవ్వడం కోసం. మన ఐడెంటిఫికేషన్ నేను మీకు పర్సనల్గా ప్రొవైడ్ చేసేది ఏంటంటే I have an Aadhaar number and wish to create my login using Aadhaar number, also I provided my consent of using Aadhaar data for authentication purpose అనే ఏదైతే ఫస్ట్ వన్ ఉందో అది సెలెక్ట్ చేసుకోండి. అంటే డిజీ లాకర్ ద్వారా అయినా మీరు అది కంటిన్యూ అవ్వచ్చు, ఏ ద్వారా అయినా కంటిన్యూ అవ్వచ్చు. బట్ నా పర్సనల్ రికమెండేషన్ ఇది చాలా ఈజీగా సింపుల్గా క్లియర్ అయిపోద్ది. అది క్లిక్ చేయగానే మన ఆధార్ ఏదైతే రిజిస్టర్ అయ్యిందో ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆధార్ రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ జనరేట్ అనేది అవుతుంది, ఓటీపీ వెళ్ళడం అయితే జరుగుతుంది. ఆ ఓటీపీని తిరిగి ఎంటర్ చేయగానే ఈ పేజ్లోకి మీరు వస్తారు. ఆధార్ని బేస్ చేసుకుని మీ యొక్క ఆధార్ నెంబరు, మీ యొక్క పేరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క జెండర్ ఇవన్నీ కూడా ఇక్కడ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అంటే నేమ్ కూడా వచ్చేస్తుంది, మీరు పర్సనల్గా మళ్ళీ ఎంటర్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ మీరు మిస్టరా మిస్సెస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క ఫాదర్ నేము, మీ యొక్క మదర్ నేమ్, ఈ రెండు కూడా as per Aadhaar and as per date of birth సర్టిఫికేట్లు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ఎలాంటి తప్పులు లేకుండా స్పేస్లు కూడా సరిగా మిస్టేక్స్ కాకుండా కూడా ఎంటర్ చేసుకోండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అనమాట. మీ డేట్ ఆఫ్ బర్త్లో డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉందో అలా సెలెక్ట్ చేసుకోండి. కొంతమందికి ఆధార్ కార్డులో తప్పు ఉంటుంది, బట్ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లో కరెక్ట్గానే ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఏంటంటే యాజ్ పర్ ఆధార్ కాదు, డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఎంటర్ చేసుకుని తర్వాత ఎగ్జామ్కి మనకు చాలా టైం ఉంది కాబట్టి ఈ లోపు మీరు ఆధార్ కార్డు కూడా చేంజ్ చేసుకోవచ్చు. తర్వాత మీ యొక్క మెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది, ఈమెయిల్ ఐడి. ఈ ఈమెయిల్ ఐడి అనేది వర్కింగ్లో ఉన్నది, కరెక్ట్గా ఉన్నది, మీ దగ్గర ఉన్నది ఇవ్వండి. ఎందుకంటే మీకు ఓటీపీ కూడా వస్తుంది అనమాట అప్లికేషన్ ప్రాసెస్ మధ్యలో.
సో ఆ మెయిల్ ఐడి అనేది వర్కింగ్లో మెయిల్ ఐడి ఇవ్వండి. Mail ID and confirm mail ID కూడా 2 సార్లు ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత కొంచెం కింద స్క్రాల్ చేస్తే మనకి యొక్క జెండర్ అనేది ఆటోమేటిక్గా సెలెక్ట్ అయి ఉంటుంది డిఫాల్ట్గా, లేదంటే సెలెక్ట్ చేసుకోండి మళ్ళీ, నో ప్రాబ్లం. తర్వాత mobile number, confirm mobile number. ఈ మొబైల్ నెంబర్స్ కూడా మీరు యూజింగ్లో ఉండేవి, రన్నింగ్లో ఉండేవి ఇవ్వండి. ఎందుకంటే ఫర్దర్గా ఫ్యూచర్లో వచ్చిన హాల్ టికెట్స్ గురించి కావచ్చు, వెబ్సైట్లో ఏమైనా మార్పులు వచ్చినా, కరప్షన్స్ విండో ఓపెన్ చేసినా, ఏ ఒక్కటి ఓపెన్ చేసినా అప్డేట్ ఇచ్చిన వెబ్సైట్లో అది ఆ మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. కాబట్టి మీరు మొబైల్ నెంబర్ మీ వర్కింగ్లోనే ఇవ్వండి. అండ్ ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది, వేరొక మొబైల్ నెంబర్ ఇది కాకుండా. నెక్స్ట్ ఐడెంటిటీ టైప్ అన్నమాట. సో ఈ ఐడెంటిటీ టైప్లో ఏమేమి ఉంటాయంటే, సో ఐడెంటిటీ టైప్లో మనకి పాన్ కార్డ్ సెలెక్ట్ చేసుకోవచ్చు, ration card with photograph select చేసుకోవచ్చు, పాస్పోర్ట్ సెలెక్ట్ చేసుకోవచ్చు, స్కూల్ ఐడి కార్డ్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే other valid government identity with photograph ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కేవలం మీ యొక్క ఐడెంటిటీ కోసం మాత్రమే. ఈ చిన్నపిల్లలకి పాన్ కార్డ్ ఉండదు కాబట్టి అది స్కిప్ చేసేయండి. రేషన్ కార్డు కూడా ఒక్కోసారి ఒక్కోలా ఉంటాయి, స్కిప్ చేసేయండి. పాస్పోర్ట్ ఉంటే ఇవ్వండి, మ్యాక్సిమం చాలామందికి పాస్పోర్ట్ ఉండదు, అది కూడా స్కిప్ చేసేయండి. నా personal suggestion, school ID card కూడా వదిలేసేసి other valid government identity with photograph ఉంది కదా, అది సెలెక్ట్ చేసుకోండి. అంటే గవర్నమెంట్ గుర్తింపు పొందిన ఫోటో ఉన్నది ఏదైనా పర్లేదు అని. సో అది పెట్టేసి ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వచ్చు, ఈజీగా అది వ్యాలిడిటీ అయితే అయిపోతుంది అనమాట, చాలా క్లియర్గా. అండ్ నెక్స్ట్ చూస్తే మనకి అండ్ ఇక్కడ ఐడి నెంబర్ ఇచ్చిన తర్వాత అడ్రస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీ యొక్క డోర్ నెంబరు, మీ యొక్క ఊరు ఏ ఊరు, పోస్ట్ కూడా ఇవ్వండి. ఇస్తే కంట్రీ సెలెక్ట్ చేసుకోండి, స్టేట్ సెలెక్ట్ చేసుకోండి, డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి, పిన్ కోడ్ కూడా ఇవ్వండి. ఇది కూడా ఇచ్చి నెక్స్ట్ క్లిక్ చేయగానే మనకి పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలన్నమాట. మీరు ఒక పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలి. ఆ పాస్వర్డ్ 8 నుంచి 12 క్యారెక్టర్స్ మధ్యలో ఉండాలి, స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి, స్మాల్ లెటర్ క్యాపిటల్ లెటర్ ఉండాలి, అండ్ నెంబర్ కూడా ఉండాలన్నమాట. నా వైపు నుంచి మీకు ఇచ్చే సజెషన్, ఒక పేరు ఫర్ ఎగ్జాంపుల్ దివ్య అనుకోండి, పేరు డి క్యాపిటల్ పెట్టుకోండి, D capital Divya at the rate of పుట్టిన సంవత్సరం 2006 అనుకోండి, 2006 అలా ఇచ్చుకోండి అనమాట. మీ పేర్లు పెట్టేసి మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి, ఈజీగా గుర్తుంటుంది మీకు. అంటే ఇదేమనేం కాదు, ఇలా ఇస్తే గుర్తుండే అవకాశాలు ఉంటాయన్నమాట. అండ్ క్వశ్చన్, సెక్యూరిటీ క్వశ్చన్లో కూడా మనకి ఫేవరెట్ మదర్ నేమ్ అని ఉంది, అది నేను క్యాప్చర్ చేయడం మర్చిపోయాను. ఫేవరెట్ మదర్ నేమ్ క్లిక్ చేసి ఆ మదర్ నేమ్ ఎంటర్ చేసేయండి. ఇక్కడ వీళ్ళు ఇచ్చిన సెక్యూరిటీ పిన్ ఎంటర్ చేసి జస్ట్ సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేయగానే మనకి మరొకసారి ప్రివ్యూ అయితే కనబడుతుంది. ఈ విధంగా మీ డీటెయిల్స్ అన్నీ చూపిస్తూ ప్రివ్యూ చూపిస్తారు. ఇవన్నీ చూసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇవి ఎడిటబుల్ కాదు, ఎడిట్ అవ్వవు. ఫ్యూచర్లో ఏమన్నా మాడిఫైడ్ విండో ఇస్తాడేమో, ప్రజెంట్ అయితే ఎడిట్ అవ్వవు. చూసుకుని ఇవన్నీ కూడా టిక్ చేయండి. అంటే my name కరెక్టే, my father name కరెక్టే, my mother name కరెక్టే, my date of birth కరెక్టే, my mobile number, mail ID, gender అన్నీ కరెక్టే అని టిక్కులు చేయాలి. మీరు టిక్ చేస్తే కరెక్ట్ అయిన అనమాట. అవన్నీ టిక్ చేసి I agree మీద క్లిక్ చేసి సబ్మిట్ అండ్ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఇన్ కేస్ ఇక్కడే ఏమైనా తప్పు కనుక ఉన్నట్టయితే అప్లికేషన్లో ఇక్కడే ఎడిట్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసి మీరు ఎడిట్ చేసుకోవచ్చు. లేదంటే సబ్మిట్ అండ్ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీ రిజిస్టర్ మెయిల్ ఐడి ఏదైతే ఉందో దానికి ఓటీపీ అయితే సెండ్ అవుతుంది అనమాట. సో ఆ ఓటీపీ అయితే ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ మెయిల్కి వచ్చిన ఓటీపీ ఓపెన్ చేయండి.
మ్యాక్సిమం ఇన్బాక్సెస్లో ఉంటుంది, లేదంటే స్పామ్స్లో కూడా చెక్ చేయండి. స్పామ్స్ ఫోల్డర్లో కూడా వెళ్ళొచ్చు ఇన్ కేస్ ఎప్పుడన్నా ఒకసారి జరుగుతుంది అది. మ్యాక్సిమం ఇన్బాక్స్లో ఉంటుంది అనమాట. మెయిల్ ఐడికి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా వస్తుంది. Your registration has been verified, your application number has sent your mail address, please login to application portal using your application number and password to complete your application. If you have not received your application number in your email, please check your spams or junk folder. Me application complete అయిపోయింది. మీ అప్లికేషన్ నెంబర్ ఏదైతే ఉందో అది మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి వస్తుంది. ఒకవేళ రాకపోతే వాళ్ళు అదే చెప్తున్నారు, స్పామ్ లేదా జంక్ ఫోల్డర్స్లో చెక్ చేసుకోండి అని. అది ఓకే క్లిక్ చేసి మీ మెయిల్ ఓపెన్ చేయండి. మీ మెయిల్లో ఒక అప్లికేషన్ నెంబర్ వస్తుంది. ఆ అప్లికేషన్ నెంబర్ ఇక్కడ రాయండి. అండ్ ఏదైతే పాస్వర్డ్ మీరు ఇంతకుముందు క్రియేట్ చేసుకుని ఉన్నారో ఆ పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేసి సెక్యూరిటీ పిన్ ఎంటర్ చేసి జస్ట్ లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి లాగిన్ పేజ్ ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. చూడండి ఒకసారి లాగిన్ పేజ్ మనకి ఏ విధంగా ఉందో. Dash board, application, mobile verify, payment, ఇలా స్టెప్స్ వైజ్ కంప్లీట్ చేయాలి. మనం రిజిస్ట్రేషన్ పార్ట్ కంప్లీట్ చేసాం, ఇంకా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి, ఫీ పేమెంట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ కంటిన్యూ మీద ఇక్కడ కంప్లీట్ అప్లికేషన్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. అప్లికేషన్లోకి ఎంటర్ అవుతుంది. ఇక్కడ మనం ఎంటర్ చేసిన నేమ్ ఇవన్నీ ఉంటాయి, లొకాలిటీ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి, స్టేట్స్, డిస్ట్రిక్ట్స్, పిన్ ఇవన్నీ ఉంటాయి. దీంట్లో మనం చేయాల్సింది ఏం లేదు. ఇక్కడ just same as present address మీద టిక్ చేయండి సరిపోతుంది. తర్వాత కింద కూడా సేమ్ అవే కాపీ పేస్ట్ అయిపోతాయి. మళ్ళీ క్యాప్చర్ ఎంటర్ చేసి సేవ్ అంటే నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మీరు ఏం చేయాలంటే మీ నేషనాలిటీ సెలెక్ట్ చేసుకోవాలి, ఇండియన్ అని చెప్పేసి. అండ్ నేషనాలిటీ సెలెక్ట్ చేసిన తర్వాత మీ యొక్క క్యాస్ట్ అడుగుతుంది అనమాట. మీ క్యాస్ట్ ఏంటనేది క్యాస్ట్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ తర్వాత సబ్ క్యాస్ట్ అందరికీ not applicable వస్తుంది. నేను చెక్ చేసా, ఏ క్యాస్ట్ వాళ్ళకైనా not applicable వస్తుంది, అది ఓకే అలాగే పెట్టేసేయండి. తర్వాత ఇక్కడ చూసినట్లయితే మనకి is your parent servicing in coastal guard Assam రైఫిల్స్లో me parents ఎవరైనా వర్క్ చేస్తున్నారంటే అప్లై చేసే విద్యార్థి యొక్క పేరెంట్స్ అక్కడ ఉంటే కనుక అది ఎస్ పెట్టండి, లేకపోతే నో పెట్టండి. అండ్ తర్వాత syllabing in studying in Sainik schools, ఇది కూడా అంటే సైనిక్ స్కూల్లో మీరు వాళ్ళు ఎవరు అంటే సైనిక్ స్కూల్కి మీకు ఎలాంటి సంబంధం లేదనుకుంటే ఇవన్నీ నోనే వస్తాయండి. ఇది కూడా నోనే అనమాట. And will did you come about the Sainik school అంటే సైనిక్ స్కూల్ గురించి మీకు ఎలా తెలిసిందని చెప్పేసి సోషల్ మీడియా వెబ్సైట్ ఏదో ఒకటి పెట్టండి. మీ పేరెంట్స్ ఎవరైనా సైనిక్ స్కూల్లో కానీ గవర్నమెంట్ అస్సాం రైఫిల్స్ ఇలాంటి డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తేనే ఇవి మీరు టచ్ చేయండి, లేకపోతే ఇవి కూడా నో పెట్టండి, లేదా not applicable పెట్టేసేయండి. తర్వాత యాన్యువల్ ఇన్కమ్ అనమాట, ఇది కూడా మనకి 60,000 నుంచి 1 lakh ఇలా చూపిస్తుంది అనమాట. సో అది క్లిక్ చేస్తే సరిపోతుంది. తర్వాత ఫాదర్ లేదా గార్డెన్ యొక్క ఆక్యుపేషన్, ఫాదర్ ఏం చేస్తారు ఏంటి అనేది మ్యాక్సిమం మీరు బిజినెస్లు ఇలాంటివి ఏమైనా సరే అగ్రికల్చర్ పెట్టండి, లేదా జాబ్స్ ఏమైనా అయితే దానికి సంబంధించినవి పెట్టుకోండి. అది క్లిక్ చేయగానే తర్వాత మనకి ఇక్కడ ఆ ఫాదర్ యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, ఇదంతా ఇంటర్ ఎక్సెట్రా ఏంటని అడుగుతుంది, అది కూడా సెలెక్ట్ చేసుకోండి. అండ్ దాని తర్వాత మదర్ యొక్క క్వాలిఫికేషన్ అండ్ మదర్ యొక్క వర్క్ కూడా అడుగుతుంది. ఆ రెండు కూడా సెలెక్ట్ చేసి ఇక్కడ ఇచ్చిన క్యాప్చర్ ఎంటర్ చేసి I agree మీద క్లిక్ చేసి నెక్స్ట్ క్లిక్ చేయగానే మనకి అంతవరకు పార్ట్ సేవ్ అయిపోయి నెక్స్ట్లోకి అయితే వెళ్తుంది అనమాట. అంటే నెక్స్ట్ మనకి అప్లై ఫర్ అని చెప్పేసి కనబడుతుంది అనమాట. ఇందులో ఏంటంటే మనకి ఎగ్జామినేషన్ గురించి అనమాట. మనం ఏ క్లాస్కి అప్లై చేస్తున్నామో ఏంటి అని చెప్పేసి డీటెయిల్స్ అయితే అడుగుతుంది. ఇక్కడ మనం ఏ క్లాస్కి అప్లై చేస్తున్నామో ఆ క్లాస్ అయితే ఇక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మనకి ఎగ్జామ్ పేపర్ అనేది ఇంగ్లీష్లో కావాలా తెలుగులో కావాలని చెప్పేసి అడుగుతుంది. ఏ మీడియం కావాలంటే ఆ మీడియం ఇవ్వండి. ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్లో వస్తుంది, తెలుగు అయితే తెలుగు వస్తుంది అనమాట. తర్వాత are you currently studying in if you any of the new Sainik schools listed అని చెప్పేసి ఉంటుందన్నమాట. సో మీరు ఏమన్నా ప్రజెంట్ ఏమైనా న్యూ సైనిక్ స్కూల్స్లో ఏమైనా చదువుతున్నారా అని చెప్పేసి నో అని సెలెక్ట్ చేసుకుని సరిపోతుంది. తర్వాత if you indicated the name of the new Sainik schools where are you currently studying, అది కూడా not applicable మనకి. తర్వాత సైనిక్ స్కూల్స్లో ఏమేమి ప్రిఫరెన్స్ కావాలని చెప్పేసి ఇక్కడ అడుగుతుంది అనమాట. ఇక్కడ మొత్తం మూడు ఆప్షన్స్ కనబడతాయి మనకి, Sainik schools, new Sainik schools and కింద చూస్తే మనకి న్యూ సైనిక్ స్కూల్స్ 40% రూట్ అని చెప్పేసి. ఇన్ కేస్ మనకి ఆ మూడు కావాలనుకుంటే థర్డ్ వన్ సెలెక్ట్ చేసుకుని సరిపోతుంది. తర్వాత year of passing appearing of class fifth in new Sainik schools అని చెప్పేసి కనబడుతుంది. అంటే మీరు ఫిఫ్త్ క్లాస్ అనేవి అంతకుముందు అపీరింగ్ అయిపోయిందా పాస్ అయిపోయారని చెప్పేసి మనది ఇప్పుడు కంటిన్యూ జరుగుతుంది కాబట్టి నాట్ అప్లికేబుల్కి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత selected the old Sainik schools where are you admission in the, A school అయితే అడ్మిషన్ కావాలనుకుంటున్నామో ఆ స్కూల్ మీద టిక్ చేయండి. తర్వాత ఎగ్జామినేషన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం 4 సిటీలు లేదా ఒకే సిటీ, అంటే 4 స్టేట్లు పెట్టుకోవచ్చు లేదా ఒకే స్టేట్లో 4 పెట్టుకోవచ్చు అనమాట. నేను అన్ని ఆంధ్ర పెట్టేసి ఆంధ్రాలో మనకి దగ్గరగా ఏవైతే ఉన్నాయో అవి 4 సెలెక్ట్ చేసుకోవాలి. 99.9% ఫస్ట్ సెలెక్ట్ చేసిందే వస్తుంది. సెకండ్ ఆప్షన్ రేర్ అనమాట. థర్డ్ ఫోర్త్ అసలు నేను ఇంతవరకు చూడలేదు, మేబీ వస్తాయేమో కానీ అంత సెటప్ అయితే ఉండదు దీనికి. క్యాప్చర్ ఎంటర్ చేసి అగ్రి క్లిక్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. సో పాస్ స్టేటస్ అని చెప్పేసి అడుగుతుంది. అంటే మనం ఫిఫ్త్ క్లాస్ పాస్ అయ్యలేదని చెప్పేసి, అంటే ఇది కూడా not applicable అనే వస్తుంది అనమాట. సో క్యాప్చర్ ఎంటర్ చేసి అగ్రి క్లిక్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి అడిషనల్ డీటెయిల్స్లోకి వస్తుంది అనమాట. మీరు ఇక్కడ చూసినట్టయితే లెఫ్ట్ సైడ్లో ఉన్న డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసుకుంటూ రావాలి మనం. కాంటాక్ట్ ఇచ్చాం, పర్సనల్ ఇచ్చాం, అప్లయింగ్ ఫర్ ఇచ్చాం, క్వాలిఫికేషన్ ఇచ్చాం. ఇప్పుడు additional details, next upload documents, తర్వాత ఫైనల్ సబ్మిట్. ఈ విధంగా ఇవన్నీ చేసుకురావాల్సి ఉంటుంది. అండ్ ఫైనల్గా మొబైల్ వెరిఫికేషన్ కూడా చేయాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇది ఏంటంటే అంతకుముందు మనం ఎప్పుడైనా అప్లై చేసామా అని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. సో ఈ ఎగ్జామ్కి లేదు కాబట్టి నో అనమాట. తర్వాత అంటే సైనిక్ స్కూల్లో మీ పిల్లలు కానీ లేకపోతే పేరెంట్స్ కానీ ఎవరైనా సరే ఒక మెంబర్గా కానీ స్టాఫ్ మెంబర్గా ఉన్నారా అని అడుగుతారు. అది కూడా లేదు కాబట్టి నో సెలెక్ట్ చేసేసి క్యాప్చర్ ఎంటర్ చేసి అగ్రి క్లిక్ చేసి సేవ్ నెక్స్ట్ కొడతాం. కొట్టంగానే ఇక్కడ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఎవరైతే అప్లై చేస్తున్నారో స్టూడెంట్ వాళ్ళ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అది జేపీజే ఫార్మాట్లో 10 KB నుంచి 200 KB below ఉండాలి. నెక్స్ట్ సిగ్నేచర్, వాళ్ళ యొక్క సంతకం 4 KB నుంచి 30 KB below JPG JPEG ఫార్మాట్లో ఉండాలి. అండ్ థంబ్ ఇంప్రెషన్ వాళ్ళు స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు బ్రాకెట్లో లెఫ్ట్ థంబ్ అని. ఎడమ చేతి బొటనవేలు ముద్ర కూడా వేయాల్సి ఉంటుంది. అది కూడా 3 నుంచి 30 జేపీజీ దాని జేపీజీ ఫార్మాట్లో చేయవలసి ఉంటుంది. అండ్ కేటగిరీ సర్టిఫికేట్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అనమాట. ఇది నేను అప్లై చేసే వాళ్ళని బట్టి వస్తుంది. అంటే ఓసీ వాళ్ళకి మేబీ రాదేమో. సో నేను మిగతా అదర్ క్యాస్ట్ వాళ్ళకి చేస్తున్నా కాబట్టి కేటగిరీ సర్టిఫికేట్ కూడా అడుగుతుంది. ఇది పీడిఎఫ్ ఫార్మాట్లో 50 నుంచి 300 KB below ఉండాలి. అండ్ డొమాకిల్ సర్టిఫికేట్ అని చెప్పేసి అడుగుతుంది. దాని కింద రెసిడెన్స్ కూడా పెట్టినా పర్వాలేదని చెప్పేసి విన్నాను. సో దాని ప్లేస్లో మీ దాన్ని కూడా మీరు పీడిఎఫ్ నుంచి పీడిఎఫ్ ఫార్మాట్లో 50 నుంచి 350 KB below ఉండాలి. మీరు కావాలంటే సైనిక్ స్కూల్ డొమానికల్ సర్టిఫికేట్ అని కొడితే మీకు గూగుల్లో వస్తుంది. ఇది ఫిల్ చేస్తే సరిపోద్ది అనుకుంటా. Next date of birth certificate అనమాట. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా కంపల్సరీ కావాలి. అది కూడా మీరు 50 KB నుంచి 300 KB below ఉండాలి. అండ్ పీడిఎఫ్ ఫార్మాట్లో ఉండాలి. ఇవన్నీ మీరు చూజ్ ఫైల్స్ మీద క్లిక్ చేసి స్కానెడ్ కాపీస్ని అప్లోడ్ చేయగానే వ్యూలో కనబడుతుంది. ఆ వ్యూలో కనిపించినప్పుడు మీరు కరెక్ట్గా అప్లై చేసినట్లయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో అది కూడా చూసి కింద నెక్స్ట్ క్లిక్ చేయగానే మనకి ఫైనల్ సబ్మిట్లో ఈ విధంగా వస్తుంది. అండ్ ఫీజు కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తారనమాట. ఈ ఫైనల్ సబ్మిట్లో మీరు ఎంటర్ చేసిన మొదటి దగ్గర నుంచి కాంటాక్ట్ డీటెయిల్స్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎంటర్ చేసిన ప్రతి ఒక్కటి కూడా మరొకసారి డిస్ప్లే చేస్తారు. అవన్నీ చెక్ చేసుకొని జాగ్రత్తగా ఉన్నాయా తప్పులు ఉన్నాయా అని చెప్పేసి. ఇన్ కేస్ తప్పులున్నా మనం ఏం చేయలేం, బ్యాక్ వెళ్ళిపోయినా మాడిఫై అవ్వదు. సో అన్నీ చెక్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మనకి please verify your mobile number దగ్గర క్లిక్ here అని కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దానికి ఒక ఓటీపీ అయితే వెళ్తుంది అనమాట. ఇక్కడ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. అది కూడా ఓటీపీ ఎంటర్ చేయగానే మొబైల్ వెరిఫికేషన్ అయిపోద్ది. స్టార్టింగ్లో మనకి మెయిల్కి ఓటీపీ వెళ్ళింది కాబట్టి మెయిల్ వెరిఫికేషన్ అయిపోయింది. మొబైల్కి ఇంతవరకు ఓటీపీ రాలేదు కదా, ఇప్పుడు క్లిక్ చేస్తే మొబైల్ ఓటీపీ అయిపోద్ది అనమాట. సో ఇది కూడా అయిపోయిన తర్వాత జస్ట్ లాస్ట్లో ఉన్న సబ్మిట్ క్లిక్ చేయండి. సబ్మిట్ క్లిక్ చేయగానే మరొకసారి మీకు రివ్యూ పేజ్ గురించి అడుగుతుంది. అంటే దీంట్లో ఉన్న మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫాదర్ నేమ్, మీ మదర్ నేమ్, మీ జెండర్, మీ address, mobile, email ID, city, classes ఇవన్నీ కూడా కరెక్ట్గా ఎంటర్ చేశారా లేదా చెక్ చేసుకున్నారని చెప్పి చూసి అన్నిటి మీద టిక్ కొట్టి I agree మీద క్లిక్ చేసి ఫైనల్ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఫైనల్ సబ్మిట్ క్లిక్ చేయగానే మనకి పేమెంట్ పేజ్లోకి అయితే వెళ్తుంది అనమాట. ఇక్కడ మనకి పేమెంట్ ఇవన్నీ చూపిస్తుంది, మన నేము, మన application number. Just pay now మీద క్లిక్ చేయండి. పే now మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా కనబడుతుంది. యూపీఐడి సెలెక్ట్ చేసుకోవచ్చు, కార్డ్స్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. యూపీఐడి అని పనికి వస్తుంది అనమాట. సో అది కూడా చూసుకుని మీరు నెక్స్ట్ ఇక్కడ మనకి ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ యూపీఐడి క్యూఆర్ ఉంది. క్యూఆర్ ఎక్కువ శాతం ట్రై చేయకండి, ఎందుకంటే కొన్నిసార్లు ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. యూపీఐడి కొంచెం బెటర్ దాంతో పోలిస్తే, అంత మాత్రం ఇది కూడా సెక్యూరిటీ అనేం కాదనమాట. సో ఇది కూడా క్లిక్ చేసి కన్ఫర్మ్ అయితే క్లిక్ చేయండి. కన్ఫర్మ్ క్లిక్ చేయగానే మనకి నెక్స్ట్ పేజ్కి అయితే వెళ్తుంది అనమాట. మీ ఫోన్కి ఓటీపీ వస్తే ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే మీరు ఇక్కడ సక్సెస్ అని చెప్పేసి ఈ విధంగా కనబడుతుంది. ఇప్పుడు మీరు మళ్ళీ తిరిగి డాష్ బోర్డ్లోకి రావాలి. డాష్ బోర్డ్లోకి వచ్చిన తర్వాత ఈ విధంగా కనబడుతుంది. Registration complete, application form complete, fee payment complete అని. డౌన్లోడ్ your confirmation page మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ సైనిక్ స్కూల్ అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉందో అది డౌన్లోడ్ అయితే అయిపోతుంది. ఇంతే, ఇలా చాలా సింపుల్గా ఈజీగా మీరు సైనిక్ స్కూల్కి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. అండ్ ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.